Welcome back to my channel. Today very very important topic మాట్లాడబోతున్నాం, don't skip. And one more thing, నా ఛానల్ హిస్టరీలో నేను ఎప్పుడూ ఈ వీడియో షేర్ చేయమని అడగలేదు, బట్ ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. కొంతమందినైనా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. మనలో చాలామంది మీషోలో షాపింగ్ చేస్తూ ఉంటాం కదా, అలాగే నేను కూడా చేశాను. Not regular, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీషోలో షాపింగ్ చేశారా అని నాకు కాల్ కూడా వచ్చింది. సో మీషోలో షాపింగ్ చేసే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. మీషో పేరు చెప్పి ఈ మధ్య చాలా మంది మోసం చేస్తున్నారు. మీషో నుండి కాల్ కానీ ఆర్ లెటర్ కానీ వస్తుంది. మీరు లక్కీ డ్రా కంటెస్టెంట్లో టాప్ లిస్ట్ అయ్యారు, అది మేము హోల్డ్ చేస్తాము, బట్ ఇప్పుడు మీరు ఫైవ్ థౌజండ్ మాకు ఫోన్పే చేయండి అని ఒక నంబర్ ఇస్తారు. విత్ ఇన్ వన్ అవర్లో వన్ ల్యాక్ మీ అకౌంట్లో ఉంటుందని చెప్పారు నాకు.
పార్టీ లేదా పుష్ప?
లేదు మీకు క్యాష్ వద్దు అనుకుంటే మీకు క్యాష్ వద్దు అనుకుంటే కార్ కూడా ఇస్తారంట. దానికోసం సెవెంటీన్ థౌజండ్ ఫోన్పే చేయాల సేమ్ నంబర్కి. సో రెండింటికి ఒకే నంబరే, ఫోన్పే నంబరు. సెవెంటీన్ థౌజండ్కి కార్ ఇస్తారంట. అది ట్వంటీ ఫోర్ అవర్స్లో మహేంద్ర కార్ వస్తుందంట. ట్వంటీ ఫోర్ అవర్స్లో మహేంద్ర కార్ వస్తుంది సెవెంటీన్ థౌజండ్ పే చేస్తే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను నమ్మలేదు, బట్ నా సిస్టర్కి కాల్ చేసి ఈ మ్యాటర్ మొత్తం చెప్పాను. అవును, ఇలాంటి ఫేక్ కాల్ నాకు కూడా వచ్చిందని సిస్టర్ అని అమ్మాయి నాతో చెప్పింది. ఇంకొకటి అమ్మాయి ఫ్రెండ్ కూడా అలాగే వచ్చిందంట. అమ్మాయి మా సిస్టర్ ఫ్రెండ్కి కారు పంపుతా అని వన్ వీక్ సతాయించారు. ఇదో పంపిస్తున్నాం, అదో పంపిస్తున్నాం, మీరు డబ్బులు ముందుగా ఇవ్వకండి, కార్ రిసీవ్ చేశాకే సెవెంటీన్ థౌజండ్ మాకు ఇస్తే సరిపోతుంది
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అని అన్నారు. సో వాళ్ళు కూడా నమ్మారు. అలాంటి ఆఫర్ ఎవరైనా నమ్మేస్తారు కదండి. అందుకని మా సిస్టర్ పక్కింటి వాళ్ళు కూడా ఇలాగే జరిగింది. డబ్బులు వీళ్ళు పే చేశారు, ఆఫర్ బాగుంది కదా నమ్మేశారు. ఒక రెండు సార్లు మూడు సార్లు డబ్బులు ఇచ్చారు, చీటింగ్ చేశారు, ఏమీ రాలేదు వాళ్ళకి. అలాగా మీరు ఎవరు మోసపోకండి. ఇంకా బయట వాళ్ళకి చెప్పుకుంటే పరువు పోతుందని ఎవరికి చెప్పుకోవట్లేదు. ఏదో కొంచెం తక్కువ ఇచ్చినట్టుగా తెలిసిందనమాట. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. వీళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా మాట్లాడతారో తెలుసా, కొంచెం అలా ఇలా ఉంటే నమ్మేస్తారనమాట. కొంతమంది జాగ్రత్తగా ఉంటారు, ఇలాంటివి తెలిస్తే ఇంకొంచెం కేర్ఫుల్గా ఉంటారు. తెలియని వాళ్ళు నమ్ముతారు కదా. అందుకని మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు, కార్ రిసీవ్ అయిన తర్వాత ఇవ్వండి, ఎవరైనా నమ్ముతారు కదండి. అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడతారు వాళ్ళు.
ఒకసారి ఈ వాయిస్ వినండి. విన్నాక ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. మీరు ఎవరికైనా కొంచెం మంచి జరగాలని కోరుకుంటున్నారు కదా, కనీసం వాళ్ళకు మాత్రమైనా షేర్ చేయండి, సేవ్ చేద్దాం. ఓకేనా? Thank you so much. మా సిస్టర్ ఫ్రెండ్తో కూడా నేను మాట్లాడాను. సో ఆ అమ్మాయికి పంపించిన లెటర్ ఉంది కదా, ఆ లెటర్ కూడా నేను పంపించమని అడిగితే వాట్సాప్లో పంపించింది. ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను, ఆ ఫోటో కూడా చూడండి. అలాంటి లెటర్స్ వచ్చినా మీరు కాల్స్ వచ్చినా దేన్ని నమ్మొద్దు, ఓకేనా? Be careful. Sorry, ఒకటి మర్చిపోయాను. వాళ్ళను మేము నమ్మకుండా కొన్ని క్రాస్ క్వశ్చన్స్ వేసాము, బూతులు కూడా తిట్టింది అది. ఆ కాల్ రికార్డింగ్ మిస్ అయింది. తర్వాత మళ్ళీ నేనే కాల్ చేసి మాట్లాడాను. డబ్బులు లేవంటే తిడతారండి అని కొంచెం అమాయకంగా అడిగాను. ఓకే, మీ దగ్గర ఎంత ఉన్నాయో చెప్పండి, దాన్ని బట్టి మేము చెప్తాము అట్లాని కొంచెం కూల్గా మాట్లాడింది. సో మా దగ్గర ఏమీ లేవండి అని చెప్పాము.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఏమీ లేవా, దిమాగ్ ఖరాబ్ అయిందా అది ఇదని కూడా మాట్లాడింది. సరే ఓకే, నేను ఇంట్లో మాట్లాడి చెప్తాను అవి ఇవి అనేసి ఇంకా ఫోన్ కట్ చేశాను నేను. మొత్తానికి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి కాల్స్ లెటర్ నమ్మకండి, ఎవ్వరూ కాల్ చేసి ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. Okay, thank you friends. ఆవిడ నాకు కాల్ చేసి మాట్లాడిన కాల్ రికార్డ్ ఉంది, మీరే నీట్గా వినండి, అసలు స్కిప్ చేయొద్దు. ఆ రికార్డింగ్ వింటే మీకు అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా అబద్ధం అనేసి. నీట్గా వినండి, don't skip and don't forget to share. Thank you.
చేశాను కదా, ఫస్ట్ ప్రైజ్ మీకే వచ్చింది మేడం. మీది హలో,
చెప్పండి.
మీది ఇంటి pin code number five one seven four two three.
ఏమో ఐడియా లేదండి. ఇప్పుడు నేను ఫైవ్ థౌజండ్ ఇస్తేనే నాకు వస్తుందా?
మీరు ఐదు వందల ఐదు వందల ఆ?
నేను ఫైవ్ థౌజండ్ ఇస్తేనే మీరు డబ్బులు ఇస్తారా? ఫస్ట్ ప్రైజ్ ఇస్తారా?
అవునండి, మా ఫోన్ పే నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. దానికి మీరు ఒక ఐదు వేలు పడితేనే మీకు లక్ష రూపాయలు వస్తున్నాయి.
ఎప్పుడు,
మళ్ళీ మీకు మంత్లీ చార్జెస్ అన్నా గవర్నమెంట్ చార్జెస్ అన్నా కట్టేసి ఉండదు. ఎందుకంటే ఈ రోజు మీ నంబర్ సెలెక్ట్ చేశాను చూడు, ఫస్ట్ ప్రైజ్ మీకే వచ్చింది కాబట్టి సార్ మీకే కాల్ పెట్టాను.
ఎన్ని రోజులకు వస్తుందండి ఒక లక్ష మాకు?
అవునండి, నెల ఉన్న సేపులో వచ్చేస్తుంది. ఓకేనా?
ఎన్ని రోజులకు వస్తుంది?
ఆ, ఇప్పుడే అండి, ఇప్పుడే లైన్లో ఉండాలి. లైన్ ఉన్న సేపులో మీకు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ వేస్తే వెంటనే వేసేస్తారు వన్ ల్యాక్?
అవునండి, వెంటనే అండి, లైన్లో ఉండాలి. ఫోన్ కాల్ చేస్తున్నారు, సేపులో మీకు వచ్చేస్తుంది.
ఆహా.
మీరే అంటారు ఓకే మేడం మాకు మెసేజ్ వచ్చేసింది, ఇప్పుడు నేను బ్యాంక్ కి వెళ్ళిపోతున్నాను అని మీరే అంటారు.
ఏమని వస్తుంది మాకు మెసేజ్?
మెసేజ్ వచ్చేస్తుంది, లక్ష రూపాయలు కట్టేయాలి అకౌంట్ లో.
లక్ష రూపాయలు పడ్డాయని మాకు మెసేజ్ వస్తుందా?
అవునండి, మరి బ్యాంక్ నుంచి మీరు అమౌంట్ తీసుకోవచ్చు. ఫోన్ పే ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తాను.
ఓకే, తర్వాత ఏం చేయాలి? కారు కావాలంటే కారు ఎట్లా ఇస్తారు?
కార్ కార్ కావాలనుకుంటే పదిహేడు వేలు కడితే ఇరవై నాలుగు గంటల లోపల కార్ వచ్చేస్తుంది.
ఏం కారు అది? అట్లా ఎట్లా వచ్చేస్తుంది అట్లా?
Mahindra Mahindra X U V మోడల్ ఫైవ్ హండ్రెడ్ కార్ అండి అది.
ఓకే, అసలు ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎందుకు కట్టాలి మేము? రీజన్ ఏంటి?
ఎందుకంటే మీ అకౌంట్ ఇట్లా బ్లాక్ కాకుండా ఇంత అమౌంట్ ఎలా వచ్చింది బ్యాంక్ వాళ్ళు అడగకుండా దానికి ఛార్జెస్ కట్టపడుతుంది.
ఓ అవునా, మీ పేరండి?
ఓకేనా? మా మా పేరు ప్రీతి అండి.
ఓకే,
ఓకేనా? మా ఫోన్ పే నంబర్ చెప్తాను, నోట్ చేసుకుంటారా?
చెప్పండి.
మీ ఫోన్ పే నంబర్ ఇదేనా?
అవునవును, చెప్పండి.
ఓకే, మా నంబర్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి మేడం. సిక్స్ Two
చెప్పండి. Six two
మళ్ళీ six double two
six double two
six five
six five
eight double six.
eight double six. ఇది ఏం పేరు ఉంటుందండి?
చూడండి ఏం పేరు వస్తుంది ఫోన్ పేలో?
మీరు చెప్పండి ఏం పేరు ఉంటుందో.
వాయిస్ సోను వస్తుందండి. సోను సోను
సోనునా?
అవునండి.
ఓకే.
నేను సేపులో మీరు పే చేస్తారు చూడు, ఇప్పుడు మీకు అమౌంట్ వచ్చేస్తుంది. మీరే అంటారు ఓకే మేడం నాకు అమౌంట్ వచ్చేసిందని. ఓకేనా?
ఓకే.
ఓకే, లైన్ లో ఉండమంటారా
లేదండి, నేను ఒకసారి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నేను చెప్తానండి మీకు.
మేడం? మీరు ఇప్పుడు పే చేస్తే నాకు ఇప్పుడు వచ్చేస్తుందండి. మీ ఇంట్లో వాళ్ళు నిన్నే మెచ్చుకుంటారు, అయ్యో ఇంత మంచి ఆఫర్ తీసుకున్నావా అని. ఇక మీ ఇష్టం అండి, ఇంట్లో వాళ్ళతో అనుకుంటే ఇంట్లో వాళ్ళతో అనుకోండి. మీకే చెప్తాను చెప్పినాను, చెప్పండి.
సరే అండి, నేను అడిగి చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ మీది ఇది ఫేక్ అయితే మళ్ళీ మమ్మల్ని తిడతారు కదా, అడగాలి.
ఎందుకు తిడతాను మేడం? ఒకవేళ ఫేక్ అయితే నేను వేసిన అమౌంట్ చేస్తాను మేడం.
రీఫండ్ చేస్తారా?
నేను ఫోన్ మీద చెప్తున్నాను, ఒక మాట వింటారా? నేను బోర్డు ఫోన్ మీద చెప్తున్నాను, ఏమైనా అబద్ధాలు ఆడుతున్నానా?
ఆహా, రీఫండ్ చేస్తారంటే మీరు స్విచ్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు కదా.
చెప్పండి మేడం. ఒక మాట వింటారా? నువ్వు ఒక ఐదు వేలు కట్టి ఫోన్ కుట్ట కంపెనీ కాదు ఇది, ఓకేనా? ఇది ఫిఫ్టీన్ థౌసండ్ పే చేస్తేనే మీకు ఫిఫ్టీన్ ల్యాక్ వస్తుంది. ఏదో ఫోన్ మీరు ఇంత డౌట్ పడుతున్నారు మీకోసము నేను ఒక ఫైవ్ థౌసండ్ కట్టండి మేడం, మీకు వన్ ల్యాక్ పంపిస్తానని చెప్పి గల్తీ చేశానా? తప్పు చేశానా?
ఇప్పుడు ఏంటి, మాకు ఒక టైం ఇస్తే ఏమవుతుంది?
సరే సరే, టెన్ మినిట్స్ లో ఒక టెన్ మినిట్స్, ఓకేనా? ఆ టెన్ మినిట్స్ లో కాల్ చేయండి.
Okay okay.
ఎవరు
ఎందుకండి తిడుతున్నారు మీరు? డబ్బులు లేవంటే తిడతారా?
సార్? మేమెందుకు తిడతామండి? నువ్వు ఒక మాట ఏమో, నువ్వు నీ కోసం ఇక్కడ నేను మనీ ఫైనల్ చేసి అన్ని చేస్తే, లేదు మేడం ముందు మీరు పంపించండి మీ వాళ్ళు పంపించండి అంటే అలా ఉంటుందండి?
ఇదే
నేను కట్టమని ఏం చెప్పాను? ఓన్లీ ఒక ఫైవ్ థౌసండ్ కట్టి చూడు, నీకు వన్ లేక్ రాకపోతే నువ్వు వేస్తా అమౌంట్ రిఫండ్ చేస్తాను. ఐదు
కాదండి, అదే డబ్బులు లేవు, మీరు ఇచ్చేదంతా కట్ చేసుకోండి అంటుంది. మా
డబ్బుల మీద ఎంత ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
మా దగ్గర ఎంతో తక్కువ ఉందండి బాగా.
ఎంత ఉందని చెప్పండి, మాకు చెప్పొచ్చు కదా మేడం. మా దగ్గర అంత అమౌంట్ లేదు మేడం, మా దగ్గర త్రీ థౌసండ్ ఉంది, మా దగ్గర ఫోర్ థౌసండ్ ఉంది అని చెప్తే నేను దాన్ని చెప్తానండి. దానికి
టూ థౌజండ్ ఉందండి.
ఎంత?
టూ థౌజండ్ ఉంది.
సరే, టూ థౌసండ్ ఉంటే మీకు ఆ మనీ పేరు మీద మనీ ఫైనల్ చేసి పెడతాను. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్, మీకు మనీ అదే చేసిన తర్వాత మీరు అమౌంట్ పే చేస్తే మొత్తం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను మరి, ఓకేనా?
అర్థం కాలేదండి, ఇంకోసారి చెప్పండి.
ఇప్పుడు మీరు టూ థౌసండ్ చేస్తే నీ పేరు మీద ఇక్కడ మనీ ఫైనల్ చేస్తాను, ఓకేనా?
ఓకే.
మనీ మీరు మనీ అదే చేసుకున్న తర్వాత మీరు పే చేస్తారు చూడు, ఇంకా త్రీ థౌసండ్ పే చేస్తే మీకు మొత్తం వన్ ల్యాక్ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ఓకేనా అండి?
ఎన్ని డేస్ టైం ఉంటుందండి?
ఇప్పుడే లైన్లో సేపులోనే అండి, అదే చెప్తున్నాను. మాకు ఫోన్ పే నంబర్ చెప్తున్నాను, ఒకసారి నోట్ చేసుకోండి.
మీ ఫోన్పే నంబర్ నోట్ చేసుకున్నానండి, ఒకసారి చెప్తాను, చెక్ చేసుకోండి. Six two six two six double two six five eight double six ఏనా?
ఆ, ఏం పేరు వచ్చింది?
సోను అని చెప్పారుగా.
ఆ, సోమ వచ్చింది కదా, thank you అండి. లైన్ లో ఉన్నాను, మీరు కూడా లైన్ లో ఉండండి. మీ ఫోన్ పే నంబర్ ఇదేనా?
ఏం మాకు పంపిస్తారా ఇప్పుడు?
అవునండి, మీ ఫోన్ పే నంబర్ ఇదేనా? Eight six three three nine eight six three five. Okay అండి, లైన్ లో ఉండమంటారా మరి?
కదండి, ఇప్పుడు టూ థౌజండ్ మీకు ఇచ్చేస్తే తర్వాత మళ్ళీ ఎప్పుడు పూర్తి అమౌంట్ ఎప్పుడు ఇవ్వాలి? ఎన్ని డేస్ టైం ఉంటుంది?
కాదు మేడం, ఈ రోజు మొత్తం టైం ఉంటుంది మీకు. ఫోన్ కాబట్టి టైం ఇస్తాను. ఎవరికైనా మనీ అంటే చేసుకుని చేస్తారు చూడు, మీ అకౌంట్ కి మొత్తం అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మళ్ళీ మీకు మంత్లీ చార్జెస్ అన్నా గవర్నమెంట్ చార్జెస్ అన్నా కట్ చేసి రూపాయి కూడా ఉండదు.
అవునా, ఓకే. వన్ ల్యాక్ ఏనా ఇది అమౌంట్? అయితే వన్ ల్యాక్. కార్ అయితే అండి ఎంత? కార్ ఎంత?
కార్ అయితే పదిహేను కార్ అయితే పదిహేను వేలు కడితే మీకు ఇరవై నాలుగు గంటల లోపల కార్ వచ్చేస్తుంది. సెవెంటీ ల్యాక్ కార్ అండి అది.
ఓహో, సెవెంటీన్ ల్యాక్ కార్ ఎట్లా వచ్చేస్తుంది? సెవెంటీన్ థౌజండ్కి ఇచ్చేస్తారండి?
అవునండి, అవును అవునండి.
ఓహో పాప ఉన్నావా లైన్లో?
ఓకేనా
ఎవరి దగ్గర అప్పు తీసిస్తావా నాకు
మళ్ళీ చేస్తానని చెప్పు.
పాప? సరే అండి, నేను డబ్బులు ఒక ఒకసారి అరేంజ్ చేసుకొని మీకు కాల్ చేస్తాలేండి నేను.
మేడం, ఇప్పుడు ఫస్ట్ మీరు రెండు వేలు కొడితే మీ పేరు మీద ఇక్కడ నేను మనీ ఫైనల్ చేస్తాను మేడం.
ఆహా, అది సెట్ అవ్వనే అండి.
ఫైనల్ చేసి
ఆల్రెడీ ఫైనల్ అయింది అన్నారు కదా. ఆల్రెడీ మైన్ ఫైనల్ చేసి పెట్టేసాం, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్నారు కదా.
అదే అంటాను మేడం, మీరు మీరు టూ థౌసండ్ అంటున్నారు కదా.
అదే సెట్ అవని ఫుల్ అమౌంట్ చేస్తాంలేండి.
ఎంత
ఫుల్ అమౌంట్.
ఒకేసారి మొత్తం పే చేస్తాంలేండి, అప్పుడే కదా మాకు వన్ ల్యాక్ వస్తుంది.
మేడం? ఒక మాట వింటారా మీరు? మీ పేరు మీద ఇక్కడ నేను ఫైనల్ చేసేసాను. మీరు రెండు వేలు కడితే మీ పేరు మీద ఫైనల్ మొత్తం చేసి అక్కడ పెట్టేస్తాను, బ్యాంక్ వచ్చేస్తుంది. మీరు ఇంకా త్రీ థౌసండ్.
ఇది మా సిస్టర్ని కాన్ఫరెన్స్లో పెట్టి అన్నీ మాట్లాడేశాను. డబ్బులు కట్టించుకోవడానికి చూసారా ఎంత హడావిడి చేసేస్తున్నారో. ఫోన్పే నెంబర్ చెప్పాను, కట్టేసేయండి కట్టేసేయండి అని తొందర చేస్తున్నారు.
హలో అను, ఆ, అక్క మాట్లాడాలంట చూడే.
ఈ
ఏ పాప, నేను కాన్ఫరెన్స్లో ఉన్నాను పాప.
చెప్పుకా, బాగుండవా?
నేను బాగున్నాను కానీ నువ్వు బాగున్నావా?
ఏ అక్క, కృష్ణాడు బాగున్నాడక్క.
సరే, నాకు ఒకటి తెలిసింది, పాప చెప్పింది. మీషో నుంచి నీకు ఏదైనా కాల్ వచ్చిందా?
చెప్తా.
ఏం చెప్పారు చెప్పు.
అదే కారు క్యాష్ గిఫ్ట్ ఉంది.
కారు ఏం కారు? క్యాష్ ఎంత cash?
Cash twenty five thousand twenty five lakhs.
ఓయమ్మో. ఆ.
అది యాವ್ದೋ చెప్తా, మహేంద్ర మహేంద్ర కారు.
ఆహా.
అది నేను చెప్తే మహేంద్ర ఎస్యూవి.
మా
ఎన్ని టెన్ టైమ్స్ కాల్ చేసి మీది అయిపోతా ఉంది, రాండా రాండా పంపిస్తాము, క్యాష్ ఫోర్ పర్సెంట్ ఐదు రూపాయలు ఫోర్ పర్సెంట్ పెట్టేసి తీసుకొని పోతుంది అని చెప్పా.
ఆ, ఆ, ఆ,
సరే లొకేషన్ పంపించమంటే లొకేషన్ పంపించేలే వాళ్ళు, బెరీ కాల్ చేయదే.
ఆ,
మళ్ళా ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది, ఇంకా కార్ వద్దు క్యాష్ ఇస్తాము, దాంట్లో four percent cash twenty five thousand కట్టండి మీకు మీకు ఇస్తాము అని చెప్పి.
ఆ, ఆ,
మరి టూ టైమ్స్ ఫోన్ చేసి లేదు సార్ మేము డైరెక్ట్ గా వచ్చి కడతాము మీ ఆఫీస్ చెప్పండి అని దానికి మళ్ళీ వాళ్ళు కాల్ చేయలేదు, మళ్ళీ ఏం లే, అంతే.
ఆ. ఇంకా ఏమేమో అడిగారంట కదా, ఆధార్ కార్డు అవేవో.
ప్రూఫ్స్ కూడా అడిగారు సార్. ఫస్ట్ పంపిముండ్రి మీ అడ్రస్ పంపియండి మీకు ఎత్తుకొచ్చిస్తాము.
ఆ, ఓకే.
ఫస్ట్ డబ్బులు కట్టే కన్ను కూడా లేదని చెప్తారు.
ఆ, డబ్బులు కట్టకుండా ఎందుకు ఇచ్చేస్తారంట?
చెప్పారు ఫస్ట్. లేదా
ఓకే, ఎవరికైనా వచ్చిందంటనా?
ఊరికే వచ్చిందా వాళ్ళు ఊరికే డబ్బులు తీసుకునే కట్ట చేయండి.
ఓకే, ఫస్ట్ కాల్ చేసి ఏం అడిగారు? మీరు మీషోలో షాపింగ్ చేశారా అని అడిగారా, లేదా చేశారు అని చెప్పారా?
ఏం లేదు, మీషోలో షాపింగ్ చేశారని ఏం అడగలేదు.
ఆ.
పేరు అడిగిరి, ఏ పేరు ఆ నంబర్
ఏంటి పాప సౌండ్ అది? పాప సౌండ్ ఎక్కువ వస్తా ఉంది పాప దగ్గర ఏంటి? కుటమ్మా.
లేదు తన దగ్గర లేదు, ఎవరో పే ఎవరో ఫోన్ పే చేసిండేది.
ఆ, అవునా, ఓకే ఓకే. పాప చెప్పే అనిత, ఏం చెప్పారు? ఫస్ట్ కాల్ చేసి ఏం చెప్పారు?
ఫస్ట్ మనం మేము కాల్ చేసాము, మేము కాల్ చేస్తే ఏదన్నా ఐడి ప్రూఫ్
ఆ,
లెటర్ వచ్చిండే కదా.
ఓహో, పోస్ట్లో వచ్చిందా లెటరు?
లెటర్ వచ్చిందా,
ఆహా.
పోస్ట్ లో వచ్చిందా అండ్ ఇంకా ఈ పోస్ట్ లో వస్తే కన్నా ఇంకెవరు ఇది అవసరం ఉండలేదు అని చెప్పేసి చీట్ వేయద్దు అని మళ్ళా కాల్ చేస్తుంది. మేమే కాల్ చేస్తే ఐడి ప్రూఫ్ ఏమైనా పంపియండి, అడ్రస్ అంతా పంపిస్తాము, మీరు వచ్చి అక్కడ రాండా అని చెప్పి.
ఆ, ఆ, ఓకే.
సరే అని చెప్పి నేను ఐడి ప్రూఫ్ పంపిస్తుంది.
ఆ,
మళ్ళా వాళ్ళు డిఎల్ అంతా పంపిమని,
ఆ.
డిఎల్ అంతా ఏం అవసరం లేదు, మీరు అడ్రస్ పంపించండి, మేము అక్కడే వస్తాము అక్కడే తీసుకుంటాము అంటే వాళ్ళు నిన్నటిదాకా ఒక త్రీ డేస్ బ్యాక్ వరకు ఫోన్ చేసిరే.
ఎన్ని డేస్ నుంచి?
ఫిఫ్టీ డేస్ ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఇంకా
ఓ ఏమో, ఫిఫ్టీన్ డేసా?
చేస్తానే ఉండ్రి. అండ్ ఇంకా పంపించమంటే పంపించలేదు, ఊరికే చెప్తున్నారు అనేసి.
ఆహా. ఆ.
అని ఇంకా అప్పటి నుంచి మనం
అవును, ఫస్ట్ అమౌంట్ ఏమి ఇవ్వకుండానే పంపిస్తామన్నారు కదా, ఎందుకు పంపించలేదు? రీజన్ ఏం చెప్పారు?
ఆ పోస్ట్ లో దీంట్లోనే పంపినారు. ఇంటికి వస్తే మాత్రము ట్వంటీ ఫైవ్ ఇది ఫోర్ పర్సెంట్ కట్టాలా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టాలా అని చెప్పా.
ఆ, ఆ,
సరే, ఇంటికి చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను కాల్ చేసిన.
ఆ,
అంటే కార్ లేదు, కార్ అయ్యిండారు, క్యాష్ మాత్రం ఉంది ఇప్పుడు, క్యాష్ ఎత్తుకోపోండా అని చెప్పి మళ్ళీ లాస్ట్ లో four percent
ఆ, ఆ. ఇది ఎక్కడున్నప్పుడు? బెంగళూరులో ఉన్నప్పుడు వచ్చిందా లేదంటే మీ ఊర్లో ఉన్నప్పుడు వచ్చిందా?
twenty five twenty days back వచ్చింది ఇక్కడ.
ఇప్పుడున్నది బెంగళూరేనా?
ఆ
ఆహా, ఓకే.
అక్కడ వచ్చిందండి.
పాపకు కూడా వచ్చిందంట లెటర్ అట్లా చెప్పిందా?
అయ్యో
ఆ,
అన్ని సార్లు ఫోన్ చేసినా కూడా అడ్రస్ పంపించేలా ఏం లే. ఒకసారి ఏమో పంపించిరి, ముంబైకి పంపించిండ్రు.
ఆ,
Just only one minute open చేసేప్పటికే మళ్ళీ డిలీట్ చేసేసారు వాళ్ళే.
ఆ. అరే నువ్వు సేవ్ చేసి వేరే ఏదో పాప చాటింగ్ ఏదో ఒక చాటింగ్ పంపించేసిండాలి.
వాళ్ళు అంత త్వరగా డిలీట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసేలే కదా.
ఆ, ఆ,
ఇప్పుడంటే ఇప్పుడు ఒకటి తెలిసింది కాబట్టి చేసింది అంతే గ్రీన్ వాళ్ళు డిలీట్ చేసేసి.
ఆ, ఆ. అదే ఇప్పుడు నాకు కూడా అలా ఎప్పుడే కాల్ వచ్చింది. మీషోలో నుంచి, అంటే మీషో షాపింగ్ చేశారు కదా మీరు, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మీకు, క్యాష్ అయితే వన్ ల్యాక్ అంట.
ఆ ఆ
ఫస్ట్ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి పే చేయాలంట.
ఆ
ఎందుకు అంటే అంటే ఒకసారిగా అంత అమౌంట్ వస్తుంది కదా, మనం బ్యాంక్ నుంచి ఏమీ అవ్వకుండా బ్లాక్ అవ్వకుండా ఫైవ్ థౌజండ్ వాళ్ళకి పంపించాలంట. అసలు ఏమైనా అసలు చూడు, అసలు ఏమైనా లాజికల్ అది అయితే అట్లా చెప్పింది.
ఆ
సరే కార్ అయితే ఏం కార్ అంటే నాకు కూడా అదే చెప్పింది, మహేంద్ర కార్ అనింది. దానికైతే సెవెంటీన్ థౌజండ్ అంట, సెవెంటీన్ ల్యాక్స్ కార్ అంట ఇస్తారంట. ఆ, అట్లా చెప్పింది.
వాళ్ళు సడన్ ఖాళీ ఉంటే ఏమో వచ్చింటుంది కదా.
అయితే ఒక నేను చెప్పాను మా ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతానండి అంటే, ఆహా ఇంట్లో వాళ్ళతో ఏం మాట్లాడకండి మీరు, అసలు అందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని, ఆ ఇంత మంచి పని చేసిన దానికి మిమ్మల్ని మెచ్చుకుంటారు, మీరు వేసేసేయండి అంటది.
ఆ
ఆ లేదమ్మా నాకు కొంచెం టైం ఇవ్వమ్మా ఇట్లా మాట్లాడేసి వస్తానండి. పాప కాల్ చేశాను, చెప్పాను ఇట్లా.
ఆ
సరే కాన్ఫరెన్స్ ఏమంది, కాన్ఫరెన్స్ కూడా వేసాను. ఆ, వేసి సరే మీరు వన్ ల్యాక్ అన్నారు కదా, నైంటీ ఫైవ్ థౌసండ్ వేయండి ఫైవ్ థౌసండ్ పట్టుకొని అంటే, దిమాగ్ ఖరాబ్ అయిందా అది ఇది అని పిచ్చి పిచ్చిగా తిడతా ఉంది.
ఆ
ఈ అమ్మాయి కూడా తిట్టింది. అది రికార్డ్ చేస్తుంటే అది రికార్డ్ అవ్వలేదు.
ఆ
నేను అది ప్రెస్ చేశాను అనుకున్నాను, వీడియో ఆన్ చేసి మళ్ళీ ప్రెస్ చేయడం అది సెకండ్స్ రన్ అవ్వాలి కదా, ఇంక ఈఎంఐని కాన్ఫరెన్స్లో పెట్టడం ఇవి చేస్తుండగా రికార్డ్ కూడా అవ్వలే.
ఆ ఆ
అది మిస్ అయిపోయిందని మళ్ళీ నేనే ఫోన్ చేశాను. వేరే వాళ్ళతో బిజీగా ఉంటుంది, వేరే కాలు వేరే కాలు అంటా ఉంది.
ఆ
సరే మళ్ళీ చేస్తే, "ఆ, ఏ- అమ్మా ఎందుకమ్మా డబ్బులు లేదంటే అట్లా తిడతావా నువ్వు, మేము లేనాళ్ళమమ్మా అని మాట్లాడాను నేను. ఆ, అయితే ఎంత ఉంది పోనీ మీరు చెప్పండి, ఇట్లా నాలుగు వేలు ఉందా లేదా మూడు వేలు ఉందా, అదే ఫిగర్ కూడా చెప్తుంది, తక్కువ చెప్పట్లే.
ఆ ఓ
ఆ, అయితే నేను చెప్పాను రెండు వేలు ఉందని. సరే రెండు వేలు మీరు ఇప్పుడు వేసేసండి ఫోన్పే. మూడు సార్లు చేస్తే మూడు సార్లు PhonePe number PhonePe number చెప్పింది. ఇదేనా మీ ఫోన్పే, ఏ నాకు ఇప్పుడు వేస్తున్నారా అన్న. లేదు మీరు వేసేసేయండి వెంటనే వచ్చేస్తుంది, మీరే చెప్తారు డబ్బులు వచ్చేసింది అంటది.
ఆ, ఇలా ఇంకెవరిని పాప మీ ఊర్లో ఇంకెవరిన చీట్ చేశారన్నావు?
మా ఊర్లో మా ఊర్లోనే మీ సంఘంలోనే ఆవిడ కాదు ఇప్పుడు.
ఆ? సంఘంలోనా డబ్బులు వేసేసారా వాళ్ళు?
పాపం డబ్బులే చాలా సార్లు
చాలా సార్లు ఎందుకు వేస్తారు?
ఇప్పుడు దానిమ్మ తోట
ఒకటి
దానిమ్మ తోట
కాదు, చాలా సార్లు ఎందుకు వేస్తారు? ఒకసారి వేస్తే రావాలి కదా.
అదే చెప్తాను లేదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్యాక్స్ అది ఇది ఉంది, ఎంత అయిపోగానే పెద్ద అమౌంట్ కదా.
ఆ, ఎంత వేసారు టోటల్గా వీళ్ళు మీ ఊరోళ్ళు?
వీళ్ళు వాళ్ళు ఎగ్జాక్ట్ చెప్తాను కదా, చాలా హిందరు చెప్తే అవమానం అవుతుందని ఎవరికి చెప్తాలే.
ఆ, అవునా?
చిట్టీలు సంఘంలో ఇచ్చి
అయ్యయ్యో. ఆహా.
చాలా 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 పెట్టేసినారు పాపం.
ఆ, అదే అత్తే అత్యాశకు పోకూడదు ఎప్పుడు.
ఎంత అప్పులు అయిపోయినారో అట్లే.
ఎందుకు ఇస్తాడు ఎవడో ఊరికే ఉన్నవాడు పదివేలు? అసలు పదివేలు కూడా కాదు, వెయ్యి రూపాయలు, వంద రూపాయలు ఎవడిస్తాడు ఊరికే చెప్పు?
అసలు మనం షాపింగ్ చేసేదే అంతంత మాత్రమే, ఏది తక్కువ ఉంటే అదే చేస్తాము.
ఆ, ఆ,
అలాంటిది అంత డబ్బులు ఎవడిస్తాడు?
ఆ, అంతే. సరే. నేను ఆవిడకి కాల్ చేశాను కదా, మాట్లాడిన తర్వాత మా సిస్టర్కి కాల్ చేసి కాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడాను. ఆ కాల్ రికార్డ్ కూడా మీరు విన్నారు. తర్వాత మా సిస్టర్ ఫ్రెండ్ కూడా కాన్ఫరెన్స్ చేసి ఆ అమ్మాయితో ఆ అమ్మాయికి జరిగిన ఎక్స్పీరియన్స్ అంతా అన్నీ కూడా మనం విన్నాము. మళ్ళీ మా సిస్టర్ పక్క ఆ ఊర్లోనే జరిగిన ఆమె స్టోరీ కూడా విన్నాము. వాళ్ళ పాపం సంఘంలో తీసుకొని అప్పులు చేసి మరీ కట్టారంట. అత్యాశకు పోకండి, మనకెవరో డబ్బులు ఫ్రీగా ఇవ్వరు అని అర్థమైంది కదా. సో మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. షాపింగ్ చేస్తున్నారు అని తెలుసు కదా, వాళ్ళకు కూడా చేయండి. మీషో వాళ్ళు చేస్తున్నారో వేరే వాళ్ళు చేస్తున్నారో తెలియదు కానీ మీషో పేరు చెప్పే చేస్తున్నారు. Thank you for watching. Thank you. Bye bye.